ప్రైజ్ ద లాడ్ వెల్కమ్ టు తెలుగు ఆడియో బైబుల్ ఎనభై ఆరవ కీర్తన దావీదు కీర్తన ఎహోవా నేను దీనుడను దరిద్రుడను చెవియొగ్గి నాకు ఉత్తరమెమ్ము నేను నీ భక్తుడను నా ప్రాణము కాపాడుము నా దేవా నిన్ను నమ్ముకొని ఉన్న నీ సేవకుని రక్షింపుము ప్రభువ దినమెల్లా నీకు మొరపెట్టుచున్నాను నన్ను కరుణింపుము ప్రభువ నా ప్రాణము నీ వైపునకు ఎత్తుచున్నాను నీ సేవకుని ప్రాణము సంతోషింపజేయము ప్రభువా నీవు దయాలుడవు క్షమించుటకు సిద్ధమైన మనస్సుగలవాడవు నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశము గలవాడవు ఎహోవా నా ప్రార్థనకు చెవియొగ్గుము నా మనవుల ధ్వని ఆలకింపుము నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు గనుక నా ఆపత్కాల మందు నేను నీకు మొరపెట్టెదను ప్రభువా నీవు మహాత్మ్యము గలవాడవు కార్యములు చేయువాడవు నీవే అద్వితీయ దేవుడవు ప్రభువా దేవతలలో నీ వంటి వాడు లేడు నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు నీవు సృజించిన అన్యజనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేయుదురు నీ నామమును ఘనపరచుదురు ఎహోవా నేను నీ సత్యమును అనుసరించి నడుచుకునున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏక దృష్టి కలుగచేయుము నా పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లి నీ నామమును నిత్యము మహిమపరచెదను ప్రభువా నా దేవా నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది పాతాలపు అగాధము నుండి నా ప్రాణమును ఉన్నావు దేవా గర్విష్ఠులు నా మీదికి ఉన్నారు బలాత్కారులు గుంపు కూడి నా ప్రాణము తీయజూచుచున్నారు వారు నిన్ను లక్ష్య వారై ఉన్నారు ప్రభువా నీవు దయాదాక్షిణ్యములు గల దేవుడవు దీర్ఘ శాంతుడవు కృపాసత్యములతో నిండిన వాడవు నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము నీ సేవకునికి నీ బలము అనుగ్రహింపుము నీ సేవకురాలి కుమారుని రక్షింపుము ఎహోవా నీవు నాకు సహాయుడవై నన్ను ఆదరించుచున్నావు నా పగవారు చూచి సిగ్గుపడునట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనపరచుము ఆ మేన్ మై గాడ్ బ్లెస్ యూ